Welcome to my channel. So నా ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తుంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ చాలా వీడియోస్ ఉన్నాయి, అవి నేను నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే లేదు. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో ఇవాళ ముచ్చట ఒకరి గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇస్మార్ట్ జోడిలో సో అందరి ఫ్యామిలీస్ పిలవమన్నారు. అప్పుడు తేజ్ని అండ్ అమర్దీప్ వాళ్ళ ఫ్యామిలీ పిలిచినప్పుడు వాళ్ళ నాన్నగారు అండ్ వాళ్ళతో పాటు చేసిన సీరియల్ వాళ్ళు, సో వీళ్ళు చాలామంది ఉన్నారు. దీంట్లో and bigg boss season 8 Nikhil కూడా ఉన్నారనమాట. సో తను చెప్పింది ఏంటంటే వాళ్ళు సో తెలిసి తెలియకుండా కానీ తెలిసి కానీ సో నా లైఫ్లో చాలా హెల్ప్ చేసిరు వాళ్ళు. సో కాబట్టి నేను వాళ్ళని ఎప్పుడు రుణపడి ఉంటానంటే కావ్య నిఖిల్ కలవడానికి కూడా కారణం వీళ్ళే. అండ్ ఎందుకు కలిసారా లేదా అనే డౌట్ అందరికీ ఉండే. సో కలిశారు. అండ్ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు కలిసారని తెలిస్తే ఏ టీవీ ఛానల్ వాళ్ళని పిలుస్తారా? పిలవరు. ఎందుకంటే రేటింగ్ తగ్గుతుంది అండ్ వీళ్ళని ఎక్కువ షో కూడా రాదనమాట. ఇలా ఉంటే సో ఎక్కువ షోస్ కూడా వస్తుంది అండ్ రేటింగ్ కూడా ఎక్కువ ఉంటుంది. సో మళ్ళీ వాళ్ళు మనం చూస్తాము. సో ఇది ఇక్కడ మ్యాటర్ అనమాట. సో నిన్న స్టార్ మా పరివార్లో కూడా ఇచ్చారు, అక్కడ ఒక ముచ్చట జరిగింది, అది నెక్స్ట్ వీడియోలో మాట్లాడేసుకుందాం. ఇప్పుడు ఇస్మార్ట్ జోడీలో జరిగిన మ్యాటర్ గురించి మాట్లాడేసుకుందాం. అమర్ తేజు మీ ఇద్దరు చాలా మంచి కపుల్ అని మనకు తెలిసింది. అండ్ ఇంకో విషయం లేదు గురించి, వీళ్ళు లవ్ చేసుకున్న సంగతి కానీ ఎంగేజ్మెంట్ దాకా ఎవరికీ తెలియకుండే. సో అంత సీక్రెట్గా మెయింటైన్ చేసిన వీళ్ళ లవ్ స్టోరీ పెళ్లి చేసుకున్న అది చాలా బాగుంది వీళ్ళ జోడి కూడా. అండ్ ఇక్కడ అందరూ చెప్పేది ఏంటంటే అమర్ కన్నా తేజుకి మెచ్యూరిటీ అండ్ అన్నీ ఎక్కువ ప్రేమ అని. సో అమర్ కూడా చెప్పారు, నన్ను నాకన్నా కూడా తేజస్విని ఎక్కువ లవ్ చేస్తుంది కాబట్టి తన కోపం కూడా ఎక్కువే. వీళ్ళిద్దరు కోపం తగ్గించుకొని మంచిగా ఉండని అందరు సలహా ఇచ్చారు. దాంతోపాటు సో Nikhil ఒక మాట అనమాట, తేజస్వినికి తెలివి కానీ మెచ్యూరిటీ అన్నీ ఎక్కువే, సో తను కొద్దిగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. మీ ఇద్దరి మధ్యన ఏం గొడవలైనా సరే మూడో మనిషి రాకుండా ఉంటే చాలు, అది ఏదైనా సరే ఎంత పెద్ద ప్రాబ్లం అయినా సరే మీ ఇద్దరే అండ్ సాల్వ్ చేసుకుని అన్నప్పుడు అంటే కావ్యకి అంత మెచ్యూరిటీ లేదా, సో బంధం అంటే కలుపుకునే మెచ్యూరిటీ లేదు, మూడో పర్సన్ వచ్చారంటే వీళ్ళిద్దరు ముగ్గురు మధ్య అంటే కావ్య నిఖిల్ మధ్య ఇంకొక థర్డ్ పర్సన్ వచ్చి కలిపేంత వరకు వీళ్ళు కలవలేదు. అంటే అంత మెచ్యూరిటీ కలవాలని ఆమెకు లేనప్పుడు సో అంతే కదా ఆయన చెప్పింది కూడా. సో ఇక్కడ ఇది మ్యాటర్ అనమాట. సో కావ్యకి ఎందుకు లేదు అంత మెచ్యూరిటీ, మరి ఉంటే కలిసేది కదా, ఇన్ని రోజులు లవ్ స్టోరీ ఎందుకు విడిపోయాను అనవసరంగా. సో Nikhil ఉన్నప్పుడు ఆమెకు ఉండి ఉంటుంది అని కలిసినప్పుడు ఇంకేంటి, కానీ ఇండైరెక్ట్గా కూడా అన్నమాట కదా, మూడో మనిషి రాకుండా ఉంటే చాలు అంతే. ఎవరి లైఫ్లోనైనా సరే ఇంకొక మనిషి వస్తే అది ఎప్పుడైనా సరే పెంటే అవుతుంది తప్ప అది వేరేదేం కాదు. సో ఇదనమాట ముచ్చట. సో మీ అందరికీ గుడ్ న్యూసే, కావ్య నిఖిల్ అయితే కలిసిర్రు అనమాట. సో దాని గురించి మనం ఇంకెక్కువ మాట్లాడకూడదు. సో ఇది వాళ్ళ ముచ్చట. అండ్ ఇంకో విషయం చెప్పాలి, ఫైనల్లో అమర్ వాళ్ళ నాన్న ఒకటి అన్నారనమాట. సో తనతో తేజస్వినితో, మీరిద్దరు ఎన్ని గొడవలు వచ్చినా ఏమైనా సరే నువ్వు విడిపోకుండా కలిసి ఉండండి చాలు. అంటే ఇప్పుడు జనాల బయట చూస్తున్నాం కదా, పెద్ద పెద్ద వాళ్ళే విడిపోతున్నారు చిన్న చిన్న వాటికి. సో అలాంటిది మీ ఇద్దరి మధ్య ఉండకూడదు అంటే కంపల్సరీ విడిపోను. అందుకనే కదా ఇంత భరించి ఉంటున్నానంటే నిజంగా తేజస్విని గ్రేటే ఆ విషయంలో మాట్లాడేసుకోవాలంటే. సో అమర్కి అమర్ దొరకడం కాదు, తేజస్విని అమర్కి దొరకడం అదృష్టం. సో ఆ బంధాన్ని ఏదైనా సరే అమర్ చేతిలోనే ఉంటుందన్నమాట. సో ఇది వాళ్ళ ముచ్చట. సో మీకు నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి అండ్ లైక్ చేయండి కంపల్సరీ. లైక్ చేస్తే నా ఛానల్ ఇంకొంచెం మోటివేషన్ అయితే ఒక నలుగురు చేరుతుంది, నచ్చి వాళ్ళు చూస్తారు కదా. సో కంపల్సరీ లైక్ చేయండి లైక్ చేసేటప్పుడు, అండ్ కామెంట్ కూడా చేయండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. Bye bye.